మళ్ళీ Jagan పర్యటనకు సంబంధించి ఒక ప్రచారం అయితే మొదలైంది. ఒక రకంగా కార్యకర్తలకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి ఇది ఒక గుడ్ న్యూసే. ఎందుకంటే ఆయన ఎప్పుడు జనాల్లోకి వస్తారు, ఎప్పుడు తిరుగుతారు, మళ్ళీ వైసీపీ జెండా పట్టుకుని ఎప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలని అందరూ ఎదురు చూస్తున్న టైంలో ఇది ఒక పాజిటివ్ వైబ్ అని చెప్పాలి. ఏంటి అంటే ఆయన లండన్ వెళ్ళి తిరిగి వచ్చేస్తున్నారు ఈ నెలాఖరుని. ఇంకా ఈ నేపథ్యంలో ఫిబ్రవరి మొదటి వారంలో ఈ టూర్ మళ్ళీ ముందే ఏదైతే అనుకున్నారో కార్యకర్తలతో రెండు రోజులు గురు శుక్రవారాల్లో, అలాగే అవసరమైతే ఒక రోజు పెంచేలా కూడా ఉన్నారట, వారంలో మూడు రోజుల పాటు ఆ టూర్ ఫిబ్రవరి మొదటి వారంలో జరగబోతుంది. అది కూడా ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించబోతుంది. ఆ మధ్యన రాయలసీమ అనుకున్నారు, కడప నుంచి అన్నారు, కానీ ఈసారి ఉత్తరాంధ్ర నుంచి ఆ టూర్ ప్రారంభం కాబోతుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. శుక్రవారం వరకు రెండు రోజుల పాటు అక్కడే బస చేస్తారు, కార్యకర్తలతోనే ఉంటారు, కార్యకర్తలతో చర్చిస్తారు, మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పార్టీ గెలుపుకు సంబంధించి, ఎందుకంటే మొత్తం ప్రతి జిల్లాల్లోనూ ఏడు అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తలు నాయకులతో భేటీ అవుతారు. వాళ్ళ నుంచి అక్కడ నియోజకవర్గానికి సంబంధించి డెవలప్మెంట్స్ ఏంటి అనేది అయితే వాళ్ళతో మాట్లాడతారు. ఏమైనా సమస్యలు ఉంటే కూడా చర్చిస్తారు, వాటిని సాల్వ్ చేసేందుకు కృషి చేస్తారు. Jagan పర్యటనలకు జనాల కంటే ఎక్కువ పార్టీ జనాలకే, పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకు ఉద్దేశించి సాగుతాయి. ఎందుకంటే పార్టీ బలోపేతానికి తీసుకునే కోసం తిరిగే టూర్ ఇది. జనాల కోసం అంటారు, అది మళ్ళీ ఇంకో టూర్ ఉంటుందేమో మేబీ, ఇది రెండింటికే ఉపయోగపడుతుంది, కానీ ఎక్కువ కార్యకర్తల కోసం అనేది. అలాగే నాయకులు జనం నుంచి తయారవుతారు కాబట్టి పార్టీ పట్ల జనంలో ఆదరణ ఉంటే మళ్ళీ కొత్త నాయకత్వంతో దూసుకుని పోవచ్చు అనే ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అనేది. అలాగే ప్రతి జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గాల్లో ఆయన పర్యటించాలి అని అనుకుంటున్నారు. దాంతోపాటుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బాగా నష్టపోయింది కాబట్టి ఉత్తరాంధ్ర నుంచి రంగం సిద్ధం చేసుకుంటే బెటర్ అనేది ఒక ఆలోచనట. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లా నుంచి Jagan పర్యటనలు ప్రారంభమవుతాయనేది తొందరలోనే దీనికి సంబంధించిన యాక్షన్ ప్లాన్తో సహా అన్నింటినీ ప్రకటించబోతోంది. దానికి వైఎస్ఆర్సీపీ ఇప్పటికే అన్ని సన్నాహాలు కూడా సిద్ధం చేస్తుంది అధినాయకత్వం. ఉత్తరాంధ్రలో ఇప్పుడు కూటమి హవా గట్టిగానే ఉంది కాబట్టి దాంతోపాటు వైసీపీ కేవలం రెండు అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కాయి అక్కడ. దాంతో ఫ్యాన్ పార్టీ ఇప్పుడు రిపేర్లు ఎక్కడి నుంచే మొదలు పెట్టాలని భావిస్తోంది అనేది. ఉత్తరాంధ్రలో నెగ్గికి రాగలిగితే రాయలసీమలో ఎలాగైనా కొట్టొచ్చు అని ఒక ధీమా, ఎందుకంటే అవి వాళ్ళకి అంచుకోవట్లే, కాకపోతే మన టీడీపీ ఖాతాలో అయింది, మళ్ళీ వాళ్ళకు తిరిగి వస్తాయి అనే ఒక నమ్మకం అయితే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. ఏది ఏమైనా ఫిబ్రవరి మొదటి వారంలో ఉత్తరాంధ్ర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ప్రారంభం కాబోతోంది అనేది అందుతున్న సమాచారం.